హలో గాయ్స్, మీరెప్పుడైనా గాలిలో తేలుతున్నట్టు అనిపించిందా? లేదు కదా? అందుకే మిమ్మల్ని నేరుగా ఆంధ్రా ఊటీ అరకు తీసుకొచ్చేశా. ఇక్కడ మనం చూడబోయేది ఒక హిడెన్ జెమ్, అదే అరకు పైనరీ. రండి, లోపలికి వెళ్ళి అసలు మ్యాటరేంటో చూద్దాం. ముందుగా మన జేబు గురించి మాట్లాడుకుందాం. ఎంట్రీ ఫీజు చాలా తక్కువ. పెద్దలకి యాభై రూపాయలు, పిల్లలకి ముప్పై రూపాయలు. చిల్లర రెడీగా ఉంచుకోండి బాబోయ్. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఎక్కడ చూసినా పొడవైన పైన్ చెట్లు. మనకి గర్ల్ఫ్రెండ్ లేకపోయినా పర్లేదు, కానీ ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి ఫోన్లో స్పేస్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ప్రతి చెట్టు ఒక పోజు ఇమ్మంటుంది. ఇక్కడ పిల్లలకి మాత్రం పండగే. వాళ్ళు ఆడుకోవడానికి సెపరేట్ జోన్ ఉంది. వాళ్ళు అక్కడ ఆడుకుంటుంటే మీరు ప్రశాంతంగా ఫోటోలు దిగొచ్చు. ఇక ఇక్కడ అసలు సిసలైన హైలైట్ స్ట్రాబెర్రీస్. లోపలే వీటిని పండిస్తారు. ఆ ఎర్రటి స్ట్రాబెర్రీలను చూస్తుంటే తినేయాలనిపిస్తుంది, కానీ జాగ్రత్త, అవి అక్కడ అందం కోసం అమ్మకానికి కూడా ఉంటాయి. ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక బాక్స్ పట్టుకెళ్తే ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీ. మరి రాత్రిపూట ఇక్కడే ఉండిపోవాలి అనిపిస్తే don't worry, ఇక్కడ అదిరిపోయే క్యాంపింగ్ టెంట్స్ ఉన్నాయి. రాత్రిపూట చలిలో మంట వేసుకుని ఆ టెంట్లలో పడుకుంటే అబ్బో, ఆ ఫీలింగే వేరు.
కాకపోతే గురక పెట్టే ఫ్రెండ్స్ని మాత్రం దూరం పెట్టండి. లేదంటే అడవిలో ఏనుగు వచ్చిందని అందరూ భయపడతారు. ఇప్పుడు క్లైమాక్స్కు వద్దాం. ఈ పైనరీ వెనకాలే ఒక రైల్వే ట్రాక్ వెళ్తుంది. ట్రైన్ వెళ్తున్నప్పుడు ఆ కూత, ఆ పచ్చని చెట్లల మధ్య నుంచి వచ్చే దృశ్యం చూస్తే రారండోయ్ వేడుక చూద్దాం సినిమాలో నాగచైతన్యలాగా ఏదో ఒక పాట పాడాలనిపిస్తుంది. ఇక్కడి నుంచే అరకు లోయ అందాలు కనిపిస్తాయి. ఇన్స్టాగ్రామ్ రీల్స్కి ఇది పర్ఫెక్ట్ స్పాట్. ఇంత అందం ఉంటే సినిమా వాళ్ళు ఊరుకుంటారా? ఇక్కడ చాలా సినిమాల షూటింగ్స్ జరిగాయి. లైఫ్ is beautiful darling, ఇంకా ఎన్నో చిన్న పెద్ద సినిమాలు ఇక్కడ కెమెరా ముందు మెరిశాయి. ఇక ప్రీ వెడ్డింగ్ షూట్స్ గురించి చెప్పక్కర్లేదు. పెళ్లి కాబోయే జంటలు ఇక్కడ చేసే రొమాన్స్ చూస్తే సింగిల్స్కి కన్నీళ్లు రావడం ఖాయం. కానీ ఫోటోలు మాత్రం మామూలుగా రావు. నేషనల్ జాగ్రఫీ ఛానల్లో ఫోటోల్లా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది మన అరకు పైనరీ ముచ్చట. ప్రకృతిని ప్రేమిస్తూ ఫోటోలు కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక స్వర్గం. మీరెప్పుడొస్తున్నారు మరి? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, ఆ గంటను గట్టిగా కొట్టండి.
ఇదంతా చూశారు కదా, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం.
మనందరి గ్యాంగ్లో ఒక మహానుభావుడు ఉంటాడు. టూర్ ప్లాన్ చేసినప్పుడు అందరికంటే ముందు నేను వస్తున్నా బాబాయ్ అంటాడు. తీరా బస్ ఎక్కే టైంకి ఒరే మా బామ్మకి పళ్ళు ఊడిపోయారా అనో, మా ఇంట్లో పిల్లికి జలుబు చేసిందిరా అనో ఏదో ఒక వెదవ సాకు చెప్పి ఆగిపోతాడు. రేయ్, ఇలాంటి వాళ్ళ కోసం చెప్తున్నా, మీరు రాకుండా ఇంట్లో కూర్చుని ఏం చేస్తున్నారా? అక్కడ అరకు మేఘాలు మిమ్మల్ని పిలుస్తున్నాయి, ఈ పైన్ చెట్లు మిమ్మల్ని రమ్మంటున్నాయి, ఆ స్ట్రాబెరీలు మీకోసం వెయిట్ చేస్తున్నాయి. మీరు మాత్రం ఇంకా ఆ పాత టీవీ రిమోట్ పట్టుకుని సోఫాలో పడుకునున్నారా? సిగ్గు సిగ్గు.
గు ఇంతవరకు అరకు చూడని వాళ్ళు, వచ్చి కూడా ఈ పైనరీ చూడని వాళ్ళు, మీరు మనుషులు కాదయ్యా, మహానుభావులు. ఈ ప్రకృతిని, ఆ రైల్వే ట్రాక్ అందాలు మిస్ అవుతున్నారంట మీరు లైఫ్లో అతిపెద్ద బిస్కెట్ తింటున్నట్టే లెక్క. సో వెంటనే బ్యాగ్ సర్దేయండి, అరకు టికెట్ బుక్ చేసేయండి. మరి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మిమ్మల్ని ఇంతలా ఎంటర్టైన్ చేసిన ఈ మీ ఫ్రెండ్ని ఎంకరేజ్ చేయక్కర్లేదా? ఆ సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదా, దాన్ని మీ ఫ్రెండ్కి ఇచ్చి మీ ఫ్రెండ్కి ఇచ్చే హ్యాండ్ అంత గట్టిగా నొక్కండి. పక్కనే ఉన్న గంటను గుడిలో గంట కొట్టినట్టు కొట్టండి. అప్పుడే నేను పెట్టే వీడియోలు మీకు ప్రసాదంలాగా వస్తాయి. ఈ వీడియోని ఆ హ్యాండ్ ఇచ్చే ఫ్రెండ్కి షేర్ అండ్కి షేర్ చేసి వాడిని ఏడిపించండి. లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీ ఒక్క లైక్ నాకు ఒక కేజీ స్ట్రాబెరీ తిన్నంత ఎనర్జీని ఇస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్లు ఎంత పొడవుగా ఉన్నాయో. మన ఫ్రెండ్స్ చెప్పే అబద్ధాలు కూడా ఇలాగే పొడవుగా ఉంటాయి. రేయ్, నేను ఆల్రెడీ బయలుదేరాను రా, జంక్షన్లో ఉన్నా అని ఫోన్లో చెప్తాడు. తీరా చూస్తే వాడు అప్పుడే బ్రష్ చేసుకుంటూ ఉంటాడు. అలాంటి వాళ్ళకి ఈ చెట్టు కట్టేసి ఇక్కడే వదిలేయాలి. ఇక్కడ పండే స్ట్రాబెర్రీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. సరిగ్గా మన ఫ్రెండ్స్ ఇచ్చే ప్రామిస్ లాగే అనమాట. పట్టుకుంటే చాలు చితికిపోతాయి. వీటిని చూస్తుంటే నోరూరిపోతుంది కదా. కానీ గుర్తుంచుకోండి, ఇక్కడ స్ట్రాబెర్రీలు కొంటే వచ్చే ఆనందం కంటే ఆ ఫోటోలు ఇన్స్టాగ్రామ్లో పెట్టి మనల్ని రాని ఫ్రెండ్స్ని ఏడిపించే ఆనందం కోటి రెట్లెక్కువ. ఈ ట్రాక్ చూసారా? ఇది ఎంత దూరం వెళ్తుందో తెలియదు, కానీ మన టూర్ ప్లాన్లకు మాత్రం ఇక్కడే ఫుల్ స్టాప్ పడిపోతుంది. ఎందుకంటే గ్రూప్లో ఎవడో ఒకడు అబ్బా బడ్జెట్ ఎక్కువైపోతుందిరా అని మెసేజ్ పెడతాడు. ఒరే, బిర్యానీలు తినేటప్పుడు పబ్బులకి వెళ్ళేటప్పుడు లేని బడ్జెట్ అరకు రావాలంటే గుర్తొస్తుందా? నీకు ఆ దేవుడే శిక్ష వేస్తాడ్రా. రాత్రిపూట ఇక్కడ క్యాంపింగ్ అంటే సాహసం అనే చెప్పాలి. ఎందుకంటే చుట్టూ అడవి, మధ్యలో మనం. పొరపాటున పక్క టెంట్లో ఉన్నవాడు గురకబెడితే అది పులి గాండ్రింపు అనుకుని రాత్రంతా నిద్రపోకుండా కూర్చున్న మహానుభావులు మా గ్యాంగ్లో ఉన్నారు. మీరు కూడా అలాంటి అనుభవం కావాలంటే ఖచ్చితంగా ఇక్కడికి రండి. అదిగో చూడండి, అక్కడ ఒక జంట గాల్లో తేలిపోతున్నారు. పెళ్లికి ముందు ఇక్కడ ఫోటోలు దిగితే వచ్చే ఆ కిక్కే వేరు. కానీ సింగిల్స్ జాగ్రత్త, వాళ్ళని చూసి కుళ్ళిపోకండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో వచ్చి ఫోటోలు దిగండి. మనకి గర్ల్ ఫ్రెండ్ లేకపోతే ఏంటి, మన ఫ్రెండ్ గాడి భుజం మీద చేయి వేసి ఒక ఫోటో దిగితే అదే పదివేలు. సో ఈ వీడియో చూశాక కూడా మీ ఫ్రెండ్స్ వచ్చి వచ్చే నెల వెళ్దాం లేరా అని అంటే వాళ్ళని ఫ్రెండ్ లిస్ట్లోంచి తీసేసి లగేజ్ సర్దుకుని మీరే వచ్చేయండి. ఎందుకంటే అరకు వెయిట్ చేస్తుంది కానీ మీ ఫ్రెండ్ గాడు మారడు.